ఏంటి?
ఇక్కడ సమంత మేడం.
సమంతాలు గిమంతాలు ఎవరు లేరు ఇక్కడ.
సమంత నేనే. ఏంటి?
Order madam.
పేరు మార్చుకున్న ఫేస్ మారదు, పోయిన పరువు తిరిగిరాదు. బిల్లు ఎవడు కడతాడు? దాని బాబు కడతాడా?
దాని బాబు కూడా మీరే కదా నాన్న.
నోరు మూసుకొని తినండి.
Bill paid madam.
ఎవడు పంపాడు?
Pawan Kalyan sir.
వీడు ఇంకొకడు.
పేరే అనుకున్నాను, పేరే మార్చేసింది.
Thanks రా.
It's okay. తిన్నావా?
లేదు, ముందు thanks చెప్దామని.
ముందు తిను.
అవును, నా అడ్రస్ ఎలా?
Friend can find anything. ఏ ఏమైంది? 1 మినిట్లో ఇన్ని మెసేజెస్, what happen?
Feeling depressed రా.
ఇంకానా?
తప్పు చేశాను కదా.
చేసిన తప్పు గురించి ఆలోచిస్తూ కూర్చుంటే లైఫ్ అక్కడ ఆగిపోతుంది. Forget it.
ఎలా రా? వాడు ఎదురుగానే ఉన్నాడు. కనిపించినప్పుడల్లా.
వాడు కనిపించినప్పుడల్లానా, నువ్వు చూసినప్పుడల్లానా?
What you mean?
అదే మిస్టేక్ దాని బై బోత్ అని ఎక్స్క్యూజ్ చేసావు అనుకున్నా.
No way.
మరోదిలే, నీ లైఫ్లో నీకు ఏది ఇష్టమో దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. ఏ కష్టమైనా నీ కంటికి కనిపించదు.
చేయలేనురా, ఎందుకంటే నా లైక్స్ ఏంటో డిస్లైక్స్ ఏంటో అన్నీ మర్చిపోయాను.
నీ లైఫ్లో లవ్ ఎంటర్ కాకముందు ఏమంటే ఇష్టం?
ఎడ్యుకేషన్.
మళ్ళీ స్టార్ట్ చేయి. నీ లుక్స్ బుక్స్లో పెట్టు. వాడు నీ బాల్కనీలో ఉన్నా నేను డిస్టర్బ్ చేయలేడు.
Thanks రా. ఇప్పటి వరకు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసేవాళ్లనే చూశాను, కానీ ఇన్స్పైర్ అయ్యేలా చెప్పావు. బాయ్ రా, గుడ్ నైట్.
సరే ఉంటా. రత్న సారీ. రత్న ఆగు.
సిగ్గులేదా?
I love you.
What? ఏం మాట్లాడుతున్నావు?
I love you.
I hate you. ఇదో కొత్త కథ అనుకుంటా. వాడు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు రా.
ఏం చేస్తున్నాడు?
రోజు నన్ను ఫాలో చేస్తున్నాడు. ఏమో స్మైలీస్ పంపుతున్నాడు. I'm really tired of him.
ఆ స్మైలీస్ పంపించింది నేనే. రాలేపోయినందుకు సారీ అని పట్టించుకోకు, జస్ట్ ఇగ్నోర్.
వాడు కనిపించి నరకం చూపిస్తున్నాడు. నువ్వు కనిపించకుండా ఆనందం కలిగిస్తున్నావు. ఈ ఆనందం నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
హే, ఇది చాలా బాగుంది కదక్కా.
అదే కాదు, రెండూ బాగున్నాయి. ఎవరు పంపించారక్క?
ఇది నా ఫ్రెండ్ పవన్ పంపాడు.
అయ్యి చేపకి లైఫ్ నీళ్లల్లో ఉన్నంత వరకే.
ఏమైంది?
ఆడపిల్లకి వాల్యూ తప్పు చేయనంత వరకే. అయ్య బాబా, ఎవరన్నా మంచి మెమరీస్ వదిలేసిపోతారు. వీళ్ళు అమ్మేంటి దరిద్రాన్ని వదిలేసిపోయింది.
ఏంటండి తప్పు తప్పు అంటారు? తప్పు చేసింది మీ కూతురేనా, వాడు కాదా?
మందు బిల్లు ఎక్కువైపోతుంది, బీపీ ఎక్కువైపోతుంది. అయినా ప్రాబ్లం అక్కడైతే టాబ్లెట్ నేనేసుకుంటున్నానేంటి? అదేంటి అలా అవ్వకూడదే. మీ ఇంట్లో వాడు తప్పు చేస్తే మేమెందుకు శిక్ష అనుభవించాలి? వాటర్ కొట్టుకుని కామ్గా పడుకునేవాడిని. మీ వాడి దెబ్బకి వైన్ షాప్ లో ఖాతా పెట్టుకునే స్థాయికి పడిపోయాను. ప్రతివాడు వచ్చి అమ్మాయిలతో ఆడుకోవడం, వదిలేయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయింది. మా పేరెంట్స్ కి శాపం అయిపోయింది. అక్కర్లా, ఇది మాకు అక్కర్లా. దీన్ని చంపుకుంటారో ఇంట్లో పెట్టుకుంటారో లేకపోతే రోడ్డు మీద వదిలేస్తారో మీ ఇష్టం. మమ్మల్ని చంపకండి. ఏంటా నువ్వు? నువ్వురా రా.
అతను చెప్పింది కరెక్టే కదా? ప్రార్థనను లోపలికి తీసుకెళ్ళు.
అదేంటి, ఇంట్లో మన అబ్బాయి ఉండగా ఈ అమ్మాయిని?
ఆ ఇంటికి షిఫ్ట్ అయిపోయింది దండగా, మన ఇంటికి షిఫ్ట్ అయిపోయింది పండగ. పండగే పండగ. ఏమే, దాని గదిని డెట్టాలు ఫినాలు వేసి బాగా కడిగేసి పసుపు నీళ్లు జల్లి పొగబెట్టి ఏమన్నా మిగిలిపోయిన దరిద్రం ఉంటే అది కూడా పోద్ది. ఓకే,
ఇది మా అభి రూమ్. నాకు చాలా ఇష్టమైన రూమ్ అమ్మా. ఇక నుంచి ఇది నీ ఇల్లమ్మా.
ఈ రూమ్ లోనే కాదు, ఈ కొంపలోనే దాని ఫోటో ఒక్కడు కూడా ఉండడానికి లేదు. తీసేయ్.
Uncle, if you don't mind, can you remove these photo?
ఎవడన్నా లోపల నిన్ను?
మీరే అంకుల్ ఎందుకు పోవాలి?
పో, బయటికి పోరా, బయటికి పో.
నీ కూతురు నా ఇంట్లో నా ప్లేస్ ఆక్యుపై చేసినప్పుడు నీ ఇంట్లో దాని ప్లేస్ నేను ఎందుకు ఆక్యుపై చేయకూడదు? ఏంటంటే కరెక్టేగా?
కరెక్టే అనిపిస్తుంది.
ఏంటే
రాంగ్ అనిపిస్తుంది.
నాకు కొట్టాలనిపిస్తుంది. All brands all varieties mix చేసుకొచ్చా, నాకు తెక్క రాకముందు నువ్వు బయటికి పో, లేదంటే
మీరెన్ని బ్రాంచ్ చేసినా మీ ఇంటికి బ్రాండ్ అంబాసిడర్ నేనే.
I call the police, I call the police, police, police.
చేయండి చేయండి. మీ కూతురు ఎంత తప్పు చేసిందో నేను అంత తప్పు చేశా. కోర్టులో తెలుసుకుందాం. అప్పటిదాకా ఇక్కడే ఉంటా. ఆల్రెడీ లాయర్ని కూడా ఫిక్స్ చేశా.
ఏంటి బ్లాక్ మెయిల్ చేస్తున్నావా?
సారీ అంకుల్, ఆకలేస్తుంది. డిన్నర్ రెడీగా?
కింద.
ఏయ్ ఏయ్,
ఏమండి ఏమండి ఏమండి, ఏ 2 రోజులు ఓపిక పట్టండి, ఏదో ఒకటి చెప్పి నేను పంపించేస్తాను.
పంపించే పంపించే, మామూలు ఉండదు, మామూలు ఉండదు.
సరే సరే, మీరు కూర్చోండి.
సార్, ఇది నా ప్రొఫైల్. మీ దగ్గర ఏమైనా పార్ట్ టైం జాబ్ ఉంటే.
Wow, fabulous, amazing. నీ ప్రొఫైల్ చూశాను, నీ డిజైన్స్ చూశాను. ఎస్పెషల్లీ నువ్వు చేసిన ఆ లాలీ సిరీస్ ఉంది చూడు, అవి నాకు చాలా బాగా నచ్చాయి. అవి నాకు కావాలి.
సారీ సార్, అది నా డ్రీమ్. దాని మీద నాకు ఎన్నో హోప్స్ ఉన్నాయి. నాకు మంచి ఇంటర్నేషనల్ బ్రాంచ్తో వెళ్ళాలని కోరిక.
గుడ్ అభి, మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళకి మంచి డ్రీమ్స్ ఉండొచ్చు, కానీ
సారీ సార్, ఎంతో అవసరం ఉండి వచ్చాను కానీ ప్రాజెక్ట్ని అమ్ముకోవడానికి రాలేదు. Thanks.
Okay,
Bye aunty.
Bye ఏంటి? ఓయ్ ఓయ్ ఓయ్, తినకుండా వెళ్ళిపోదామనే.
టైం లేదాంటీ, ఇప్పటికే లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయిందంట, లేట్ అయిపోయిందా? కూర్చోక్కడ. నిన్న ఏం తినలేదు, తినకుండా వెళ్ళిపోద్దంట. ఏది? పట్టు.
నా కూతురు మీద ప్రేమతో తల్లిగా నేనెంత దగ్గరైనా తను నాకు దూరం అవుతూనే ఉంది. కానీ ప్రార్థన ఇప్పుడు నీకు దగ్గరయింది. తన్నెప్పటికీ దూరం చేసుకోకు, వాళ్ళ నాన్నకే దూరం చేయకు.
ఎవర్రా మీరు? ఎవర్రా మిమ్మల్ని పంపించింది?
Nothing to worry. ఆ రోజు ఈ అబ్బాయి అక్కడ లేకపోయి ఉంటే ఈయన మన మధ్య ఉండేవారు కాదు.
పదమ్మా, పద.
ఒకసారి అంకుల్ మీరు రిలాక్స్ అవ్వండి.
అభి, I'm sorry, నేను తప్పు చేశాను. నేను చాలా చెడ్డోడిని.
లేదంకుల్, మీరు చెడ్డవాళ్ళు కాదు, నేనే చెడ్డవాడిని. ప్రేమ అన్న ఫీలింగే ప్రపంచం అనుకున్నా నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో తెలిసింది అంకుల్. ఏ తప్పు చేయని మీ భార్య గురించి 20 ఏళ్ళుగా బాధపడుతూ లైఫ్లో ఎంతో హ్యాపీనెస్ పోగొట్టుకున్నారు.
మళ్ళీ ఆ తప్పు జరగకూడదని నా తప్పు కరెక్ట్ చేసుకోవడానికి వచ్చాను అంకుల్ మీ ఇంటికి. ప్రార్థన తప్పేం లేదు అంకుల్, తప్పు చేసింది నేను, చేయించింది నేను. ప్రేమించడం తప్పు కదా అంకుల్, ప్రేమలో నిజాయితీగా ఉండకపోవడం తప్పు. I'm so sorry uncle.
ఏం బాసు, గుడ్ మార్నింగ్ కూడా చెప్పవా?
Good morning uncle.
హీరోలా బిల్డప్ ఇస్తే సరిపోదు, లవ్లో పడేయడం కూడా తెలియాలి.
ఆల్రెడీ ఒకసారి పడేసా, రిజల్ట్ చూసారుగా.
మీ యూత్కి స్పీడ్ ఎక్కువ, స్కిల్స్ తక్కువయ్యా.
ఎంత సీరియస్ ఫేస్ వెనకాల కామెడీయా?
లవ్కి స్టవ్ లాంటి మంటెడితే చాలు వంట అయిపోద్ది.
అయ్ బాబోయ్.
ఇక్కడ కాదు అక్కడ.
నా ఫోన్తో మీరేం చేస్తున్నారు అంకుల్?
నీ గర్ల్ ఫ్రెండ్కి నువ్వు మెసేజ్లు పంపుతున్నట్టు I love you మెసేజ్లు పంపుతున్నా.
అసలు మీరు ఫాదరేనా?
నీ లవ్ దానికి అర్థం కాదు, అది నీకు అర్థం కాదు, నా బాధ మీ ఇద్దరికి అర్థం కాదు. ఏ మనుషులు.